హాయ్ అండి, ఇవాళ అయితే మనం కోడిగుడ్డు అట్టేసుకుని కూర చేసుకుందామండి. ఈ కూర అయితే చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా సాల్ట్, పసుపు, కారం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ మూడు కూడా కలుపుకోవాలండి. దీనిలోకి 2 గుడ్లు వేసుకుని సోనం బాగా కలుపుకోవాలండి. ఒక పెనంలో ఆయిల్ పోసుకుని ఆ వేడి వేడి పెనంలో ఈ కోడిగుడ్డు అట్టు వేసుకోవాలండి. అట్టు వేగిన తర్వాత పక్కన పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదే పెనంలో కొద్దిగా ఆయిల్ పోసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకుందాం. దానిలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు నానబెట్టుకుని కలుపుకుని ఉంచుకోవాలండి. కూరకు తగినంత సాల్ట్, కారం, ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కూరకు తగినంత వాటర్ పోసుకుని కలుపుకుందాం. ఈ ముక్కలను దానిలో వేసుకుని చదురుకోవాలండి. కూర దగ్గరికి ఎగిరినప్పుడు ఆ చింతపండు పులుపు వేసుకుని కలుపుకోవాలండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ మసాలా నూరుకుని వేసుకోవాలి. కూర దగ్గరికి వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ. ఈ కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.